హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. ఈరోజైతే మేము అందరం కలిసి వనభోజనాలకి వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు మా చుట్టుపక్కల అందరం కలిపి, నైబర్స్ అందరం కలిపి ఒక థర్టీ మెంబర్స్ వరకు మేము వనభోజనాలకి అయితే వెళ్తున్నాం అన్నమాట. నేనైతే ఇక్కడ చూసారా, చూపిస్తానండి, అదిగోండి, నేనైతే గులాబ్ జాములు చేశాను అనమాట. సో ఇవన్నీ కలిపి ప్యాకింగ్ చేసేసి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇది గ్లాసులు అయితే ఇంకా గ్లాసులో పోసేసి ఒక్కొక్క స్పూన్ వేసేసి ఇలా ఇచ్చేయచ్చులే అని చెప్పేసి ఇంకా స్పూన్లు, గ్లాసు, గరిట ఇందులో పోసేసి పట్టుకెళ్దాం అని చెప్పేసి ఇలా అయితే ప్యాకింగ్ చేస్తాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా విశేషాలు అనేది చెప్తాను అనమాట. ఇదిగోండి, మేము వచ్చిన ప్లేస్ అయితే చూసారా, చాలా నిర్మలంగా ప్రశాంతంగా అయితే ఉంది. చుట్టూ సోఫాలు కూడా ఉన్నాయండి. చుట్టుపక్కల ఉన్న రైతులందరూ పొలం పనులు, ఇక్కడ తోట పని అది చేసుకుని వచ్చి ఇక్కడికి వచ్చి కాసేపు సేద తీరుతారన్నమాట. ఇక్కడ గంటాలమ్మ అమ్మవారిని కొలుస్తారండి. చుట్టూ చాలా బాగుందండి, ప్రశాంతంగా నిర్మలంగా చాలా బాగుంది. ఇక్కడ ఉన్న అమ్మవారు ఈవిడే అండి. ఇక్కడ చెట్టుకి చింత చిగురుంటే కోసుకుంటున్నారనమాట. చాలా పెద్ద చెట్టు అండి. ఇంకా మేము ఆటో కట్టించుకుని వచ్చామన్నమాట ఇక్కడికైతే. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. చింత చిగురు చూసారా, సీజన్ అయిపోయిందా ఇంకా అలా వస్తూనే ఉంది చెట్టుకి. ఇక్కడ అలా కూర్చున్నాం అనమాట అండి. ఇంతకీ మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారు? కాకరపర్రు గోదావరి గట్టునున్న అమ్మవారి గుడి ఇక్కడ చాలా బాగుందండి. మా చుట్టుపక్కల ఉన్న నైబర్స్ అందరితో కలిపి మేము ఇక్కడికి వచ్చాము. వనభోజనాలకైతే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ అమ్మవారికి జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు వేసి భోజనం పెట్టాలి కదండి, పెట్టి హారతిస్తున్నాం అన్నమాట అందరం కలిపి. ఇంకా భోజనాలు పెట్టేద్దాం, ఇంకా ఒంటిగంటన్నర అయిపోయింది కదా, భోజనాలు చేద్దాం అన్నట్టుగా ముందు అక్కడ అందరూ చేసిన వంటలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం అయితే చేసుకొచ్చారండి. అందరూ చేసిన వంటలు అయితే అక్కడ పెట్టి నైవేద్యం పెట్టేసి హారతి అయితే ఇచ్చాము. అలా కాసేపు కూర్చుని తర్వాత ఇంకా భోజనాలు చేసుకుని అలా సరదా సరదాగా తోటలో, గులాబీ తోటలు, అలాగే చామంతి తోటలు, బంతిపూలు తోటలు, పచ్చిమిరపకాయ నారు, ఆకుకూరలు అన్నీ చాలా రకాలు ఉన్నాయండి. సో అవన్నీ తిరిగి చూసుకుంటా చాలా సరదాగా అయితే గడిచింది. మనం ఎప్పుడు మన ఫ్యామిలీతో బయటకు వెళ్తూనే ఉంటాం కదా, ఇది ఒక సరదా అన్నమాట.
చూడు. హాయ్ సునీత గారు, ఏంటి ఇలా వచ్చారేంటి? సునీత గారు,
బాడీని బట్టి కానీ నాకేసేస్తుంది ఇప్పుడు.
కర్రీస్ పేరేంటండి? ఏమేం కర్రీస్?
పులిహార,
కందా పచ్చడి,
పులిహార, కందా బచ్చలి, గుమ్మడికాయ ఇగురు, సేమియా కేసరి, అరటికాయ బజ్జీ, ఉసిరికాయ.
గుమ్మడికాయ ఇగురు, సేమియా కేసరి.
ఆవిడ లాగేసుకున్నారు. సునీత గారు.
మేము కదా ఆవిడ.
సేర్ సేర్.
సో ఇలా సరదా సరదాగా అయితే గడిచిందండి. మీరు కూడా ఇలాగే సరదాగా గడపాలని కోరుకుంటూ మీ సునీత.